అండి అందరికీ. ఈరోజు మనము సింగేతండలో ఉన్నాము. మన మార్వెల్ వాడిన రైతు నవీన్ గారు ఈరోజు వారి అనుభవం గురించి చెప్తారు.
నా పేరు నవీన్ అండి. మాది సింగేతండ గ్రామం వచ్చేసి మండలం గీసుగొండ, జిల్లా వరంగల్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7993870025. ఈ మార్వెల్స్ అనేది మేము 21 డేస్కి వేసామండి. ఇవి వాడిన తర్వాత మాకు మంచి రిజల్ట్ అనేది ఉపయోగించింది. ప్లస్ వాడిన దానికి వాడని దానికి డిఫరెంట్ ఉంది. ఇది వాడంది, ఇది వాడింది. వాడిన దానికి చాలా పిలకలు వచ్చాయి. ప్లస్ వేరు వ్యవస్థ అనేది గుబురుగా వచ్చింది. మళ్ళీ గ్రీనిష్గా, మళ్ళీ పచ్చగా ఈ ఆకు అనేది మందంగా వచ్చి పచ్చగా ఉన్నది. ఇది వచ్చేసి ఎరుపు ఎరుపు కొడుతుంది.
ఓకే, మీ తోటి రైతులకి ఏమి మీరు చెప్పాలనుకుంటున్నారు?
మా తోటి రైతులకు ఇది ఆల్రెడీ వాళ్ళ ఫీల్డ్ చూశాడండి. చూసినాక ఇదే వాడతామని అందరికి చెప్పాను.
అందరూ చెప్పారు.
మార్వెల్ కూడా వాడమని తోటి రైతులు కూడా చెప్పాల్సింది కోరు.
ఇది ఆల్ క్రాప్స్కి వాడుకోవచ్చు. మార్వెల్స్ ఆల్ క్రాప్స్కి వాడుకోవచ్చు.
ఓకే.